అందమైన జంట మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఆదర్శ దంపతులుగా కలకాలము వర్ధిల్లండి. అందమైన జంట మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఆయురారోగ్యాలతో చక్కగా జీవించాలి. ఆయురారోగ్యాలతో చక్కగా జీవించాలి. అష్టైశ్వర్యములతో సుఖముగా ఉండాలి. అందమైన జంట మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఆదర్శ దంపతులుగా కలకాలము వర్ధిల్లండి. అందమైన జంట మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఆది దంపతుల ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఆది దంపతుల ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, పిల్లా పాపలతో మీరు చల్లగా జీవించాలి. అందమైన జంట మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఆదర్శ దంపతులుగా కలకాలము వర్ధిల్లండి. అందమైన జంట మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఆదర్శ దంపతులుగా కలకాలము వర్ధిల్లండి. అందమైన జంట మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు.